Nellore జిల్లా కావలి శ్రీ కలుగోల శాంభవి దేవి గ్రామోత్సవ సంబరాలు. గ్రామ ఉత్సవ సందర్భంలో చిన్నపాటి స్టెప్పులు వేసిన బీద రామిరెడ్డి.
శ్రీ కలుగోల శాంభవిదేవి సంక్రాంతి ఉత్సవాల సందర్భంగా కలుగోలమ్మపేటలోనే నిర్వహించిన కార్యక్రమంలో కావలి వైఎస్ఆర్సీపీ నాయకులు, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, వార్డు ఇన్ఛార్జీలు, నాయకులు సోమవారం రాత్రి పాల్గొన్నారు. ఆహ్వాన కమిటీ వారు, ఫ్రెండ్లీ యూత్ కమిటీ వారు సాదరంగా ఆహ్వానించి గజమాలతో ఘనంగా సత్కరించారు. తమ అభిమాన నాయకుల చేత చిన్నపాటి స్టెప్పులు కూడా వేయించారు. తమ భుజాలపై మోసుకుంటూ తీసుకెళ్లారు. భారీగా కార్యక్రమం నిర్వహించిన ఫ్రెండ్లీ యూత్ వారిని బీదా రామిరెడ్డి అభినందించారు. వడ్డిపాలెం సెంటర్లో నిర్వహించే కార్యక్రమాలు కావలి పట్టణంలోనే భారీగా నిర్వహించే కార్యక్రమాల్ని ఎమ్మెల్యే కొనియాడారు. కావలి పట్టణ ప్రజల కోసం, సంతోషం కోసం, ఆహ్లాదపరచడం కోసం ఫ్రెండ్లీ యూత్ పడే కష్టం వర్ణనాతీతమని అన్నారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని అన్నారు.
ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రతి ఒక్కరు కూడా, పాత్రికేయ మిత్రులు అందరూ కూడా, ముఖ్యంగా ఈరోజు మనల్ని అలరింపజేస్తున్నటువంటి పవిత్ర, అదేవిధంగా వాళ్ళని ఇంత సుదూరం తీసుకొచ్చి మనకందరూ కూడా ఆనందం పంచుతున్నటువంటి ఫ్రెండ్లీ గ్రూప్ వారికి, ఫ్రెండ్లీ అంటే కావలి ఫ్రెండ్లీ యూత్ వారికి, ముఖ్యంగా దాంట్లో నిర్వాహకులు ఉన్నటువంటి అందరూ ముఖ్యులు అందరూ ఉన్నారు. వారికి ఈ సంక్రాంతి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సంక్రాంతి ప్రతి లోయలలో సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు మనందరి కుటుంబాల్లో పెళ్ళుపుకాలని, ఆ కలుగోల శాంభవి ఆశీస్సులు మన విద్యార్థుల మీద, ప్రతి ఒక్కరి మీద ఉండాలని చెప్పి ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు గతం తప్పకుండా 18 సంవత్సరాలు ఈ ఫ్రెండ్లీ ట్రూప్ వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, గ్రామస్తులందరూ కూడా ఎంతో క్రమశిక్షణతో ఈ కార్యక్రమానికి వారి యొక్క సహాయ సహకారాలు అందించి అందరూ కూడా వినోదాన్ని పంచేటువంటి మీరందరూ కూడా ప్రత్యేకమైనటువంటి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇదే నిన్న మా స్వగ్రామమైనటువంటి ఇసుకపల్లి కావలి నియోజకవర్గంలో కూడా గత 3 రోజులుగా సంక్రాంతి సంబరాలు జరుపుకొని నిన్న డి ప్రోగ్రాం కూడా బ్రహ్మాండంగా రక్తి కట్టించారు వాళ్ళు. ఇప్పుడు ఇదంటే కూడా ఒక 10 అరగంట తర్వాత ఇంకా చాలా బ్రహ్మాండంగా రక్తి కట్టేటువంటి మంచి కార్యక్రమాలు మీ అందరికీ అందజేస్తారు. మీ సంతోషానికి మేము అడ్డు రాకూడదు. అయినా కూడా ఇంతమంది అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఉన్నారు. ఇప్పుడు శుభాకాంక్షలు తెలియజేయాల్సినటువంటి సంతోషం మాకుంది కాబట్టి మీకు అందరూ కూడా మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు జరుపుకుంటూ ఇంత పెద్ద ప్రోగ్రాం ఏర్పాటు చేసినటువంటి ఫ్రెండ్లీ టీం వారికి ప్రత్యేకమైనటువంటి అందరి తరపున అభినందనలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలతో సెలవు తీసుకుంటూ ఇప్పుడు సోదరులు మన కావలి ఎమ్మెల్యే శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మిమ్మల్ని ఉద్దేశించి ఆయన శుభాకాంక్షలు అందజేయవలసిందిగా కోరుకుంటాం.
శ్రీ కలుగోల శాంభవి ఉత్సవాల సందర్భంగా ఈరోజు కావలి పట్టణంలో ఫ్రెండ్లీ యూత్ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్యంగా విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, మీ అందరి అభిమాని, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు బీద మస్తానరావు గారికి, అదేవిధంగా ఈరోజు ఇక్కడ విచ్చేసిన మా వైఎస్ఆర్సీపీ నాయకులకు, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఫ్రెండ్లీ యూత్ సోదరులందరికీ, అదేవిధంగా ఈరోజు మిమ్మల్ని ఈరోజు అలరించడానికి విచ్చేసిన ఆర్టిస్ట్ అందరికీ, జబర్దస్త్ టీంకు, అదేవిధంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, అవ్వతాతలకు, కావలి పట్టణ ప్రజలకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా గత 18 సంవత్సరాల నుంచి కూడా ఫ్రెండ్లీ యూత్ తరఫున ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషం. మరి ముందు ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు కూడా చేస్తూ ఉండాలి. కావలి ప్రజలకి మంచి ప్రోగ్రామ్స్ అందించాలి. అదేవిధంగా ఈరోజు ఈ ఈరోజు సంక్రాంతి సందర్భంగా మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఆ కలుగోల శాంభవి ఆశీస్సులు మెండుగా ఉండాలి. మీరు మీ పిల్ల పాపలతోటి, ఆరోగ్యాలతోటి, ఐశ్వర్యంతో, పాడి పంటలతోటి మీ పిల్లలు బాగా చదువుకొని, అదేవిధంగా వ్యాపార అభివృద్ధితోటి కార్మికులకు, కర్షకులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు మాకు ఈ అవకాశం ఇచ్చిన ఫ్రెండ్లీ యూత్కు మరియు వేదిక మీద ఉన్న పెద్దలకు, అదేవిధంగా ముందున్న మీ అక్క చెల్లెమ్మలకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మిమ్మల్ని ఎక్కువసేపు ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకంటే entertainment సమయం. తప్పకుండా మీ అందరి ఆశీస్సులు తప్పకుండా రాబోయే రోజుల్లో మాకు కానీ జగనన్న కానీ తప్పకుండా ఉండాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు. Thank you, thank you very much.